Telangana మిత్రులకు, తెలుగు రాష్ట్రాల్లో విదేశాల్లో ఉన్న తెలుగు కుటుంబానికి హ్యాపీ న్యూ ఇయర్. కొత్త సంవత్సరం ఇప్పటికైనా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇచ్చిన మాట, ఆ వీడియో చూడండి. సమిట్ పెడదాం పరేడ్ గ్రౌండ్స్లో, లక్షల కోట్లు తీసుకొద్దాం, తెలంగాణని అభివృద్ధి చేద్దామని ఐదు సార్లు మాట్లాడారు. ఐదు సార్లు కలిసాం, కానీ ఐదు నిమిషాలు ఆయనకి టైం లేదు. కాళేశ్వరం లక్షా పదివేల కోట్లు అవినీతి జరిగింది మేఘా కృష్ణారెడ్డి ద్వారా, సిబిఐ ఎంక్వైరీ చేయిస్తాం, ఆయన్ని అరెస్ట్ చేయిస్తాం అన్న పెద్ద మనిషి ఇప్పుడు రాత్రుల పూట ఇంట్లోని పగలేమో బాహ్యంగా కలుసుకుంటూ డీల్స్ చేసుకుంటున్నారు. ఏ డీల్సో నాకు తెలీదు. మీ కొరకు టైం లేదు ఆయనకి. అభివృద్ధి, నిరుద్యోగుల కొరకు, ఉద్యోగుల కొరకు, మహిళల కొరకు, రైతుల కొరకు ఆరు వాగ్దానాలు నెరవేర్చుదామని నేను డబ్బు తీసుకొస్తానంటే ఆయనకు టైం లేదు, ఇంట్రెస్ట్ లేదు టూరిజం చేయడానికి. సౌత్ కొరియా, అమెరికా, ఇప్పుడు అట ఆస్ట్రేలియా. దేవుడు ఆయన మనసును మార్చినట్లు ప్రార్థించండి, దైవ మార్గంలోకి వచ్చినట్లు ప్రార్థించండి, దేవుని తీర్పు రాకుండా ఉండాలని ప్రార్థించండి. ఈ వీడియో ప్రతి తెలుగు వారికి పంపించండి. Thank you very much.
I am here sitting with the Honorable Chief Minister of Telangana State, capital city Hyderabad. We are conducting Global Peace Economic Summit on October second, Gandhi's birthday. In the meanwhile, we will be visiting your countries, hosting you. We are inviting you to come to this great and marvelous city. You can say it is the ninth wonder of the world, Hyderabad. And the Honorable Chief Minister is welcoming you. Please, Sri Revanth Reddy ji.
Yeah. I'm inviting you to a global summit organized by Doctor K A Paul in Hyderabad. Please do come to Hyderabad and participate in Global Summit. Thank you.